Hello, good morning my nine movies viewers. So ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది నా రెండో రోజు ప్రయాగరాజ్లో. సో ఈరోజు ఉదయమే నేను హోటల్ నుండి, అంటే పడుకోవడానికి కూడా పెద్ద టైం దొరకలేదు. రెండు గంటల సమయంలో మళ్ళీ యమునా ఘాట్కు వెళ్ళాలని బయలుదేరాను. సో చూస్తున్నారు కదా, ఉదయం ఇది. సో ఇంకా సన్ రైజ్ కూడా కాలేదు. సో ఇక్కడ నుంచి చాలా దూరం ఉంటుంది, మళ్ళీ ఒక ఫిఫ్టీన్ కిలోమీటర్స్ వెళ్ళాలి. సో నడిచే ఓపిక లేక ఇంకా మేము ఏంటంటే బైక్స్ తీసుకున్నాం. సో ఇక్కడ లోకల్లో చాలామంది బైక్స్ మనకి డ్రాప్ చేస్తుంటారు. సో బైక్స్ ద్వారా నేను సరస్వతి ఘాట్కి అయితే వచ్చాను. సో మీరు చూస్తున్నారు కదా, ఇదంతా కూడా సరస్వతి ఘాట్. ఇంకా సన్ రైజ్ కాలేదు. సో అప్పుడప్పుడే సూర్య ఉదయం అవుతుంది. సో మీరు చూస్తున్నట్టయితే అంతా కూడా కంటోన్మెంట్ కంట్రోల్లో ఉంటుంది. అందుకే మీరు ఆర్మీ వాళ్ళని చూడొచ్చు ఇక్కడ.
యుఎస్ డే టు ప్రయాగరాజ్ ట్రిప్లో ఇప్పుడు మనం సరస్వతి ఘాట్కి వచ్చాం. సరస్వతి ఘాట్లో ఇక్కడ బోటింగ్ చేస్తారు. సో బోటింగ్ చేయడానికి మనం వచ్చాం ఇక్కడికి. చూడండి సన్ రైజ్.
సో ఇక్కడ నుంచి అయితే మీరు చూడొచ్చు, చాలా ఇక్కడ బోటింగ్ అనేది ఉంటుంది. మొత్తం మనం సరస్వతి ఘాట్కి వెళ్ళాలంటే బోటింగ్ ద్వారానే వెళ్ళాలి. సో మీరు చూస్తున్నారు నా వెనకాల సూర్యోదయం అయితే అవుతుంది. So beautiful sunrise. So చాలా చక్కని అంటే చాలా చక్కని ప్లేస్లో మంచి టైంలో బయలుదేరాము. సో సన్ రైజ్ కూడా చూడొచ్చు ఇక్కడ హ్యాపీగా. సో ఇంత ఆహ్లాదమైన వాతావరణంలో తొలి పొద్దులో ఇక్కడ నుంచి ఒక బోట్ అయితే తీసుకోవడం జరిగింది. మీరు చూస్తున్నారు కదా, ఈ బోట్ వచ్చేసి thousand to two thousand charge చేస్తున్నారు. నేనైతే మామూలు బోట్ తీసుకున్నాను, ఎందుకంటే ఇలా వెళ్తే ఎక్కువ టైం ట్రావెల్ చేయొచ్చు. సో మన బోట్ రైడ్ని కూడా ఎంజాయ్ చేయొచ్చు అనే ఉద్దేశంతో మామూలు బోట్ అయితే తీసుకున్నాను. సో ఈ బోట్లో నాతో కొంతమంది కూర్చున్నారు. సో మీరు చూడొచ్చు, ఇక్కడ నుంచి బోట్ బయలుదేరింది. ఇది కాస్త తెప్ప నావ. సో మీరు చూస్తున్నారు కదా, సో వారు ఆ తెప్పతో నావని ముందు తీసుకెళ్తున్నారు. సో పక్క సన్ రైజ్, ఓ పక్క సూర్యోదయం, ఓ పక్క గంగా యమునా నది. ఈ పడవలో నేను చాలా చక్కని అనుభూతి అండి ఇది, నేను వర్ణించలేను. సో ఇక్కడ కూడా ఎందుకంటే నేను ఆ సైలెన్స్ని ఎంజాయ్ చేస్తున్నాను. యమునా నది మీద చాలా వరకు ఈ పడవలు ఏవైతే ఉన్నాయో రకరకాల పడవలు ఉంటాయండి. ఈ పడవలు మనం చూస్ చేసుకోవచ్చు. కాకపోతే రద్దీగా ఉంటే మనకు పడవలు దొరకాయి. సో దొరికిన పడవలోనే వెళ్ళడం బెటర్. సో ఈ పడవలన్నీ కూడా చాలా పడవలు అండి, ఆల్మోస్ట్ ఒక రెండు వేల పడవల దాకా చూసాను నేనైతే. మొత్తం నది తీరం మొత్తం ఉంటాయి. సో చాలామంది ఒక పది నుంచి ఇరవై మంది దాకా కూర్చుంటారు ఆ పడవలో. సో ఈ ఎర్లీ మార్నింగ్ ఈ పడవలో ఇలా జర్నీ చేస్తూ యమునా నది తీరం చూస్తూ ఇక్కడ నుంచి కొంచెం ముందుకు వెళ్తే కనుక ఇంకా మనకి సంగం ఘాట్ వస్తుంది. ఏదైతే నిన్న నేను స్నానం చేస్తానో సంగం ఘాట్ దగ్గరికి మన సంగం సంగం కూడా చూడొచ్చు, యాక్చువల్గా పడవ నుంచి కూడా చూడొచ్చు. సో ఇక్కడ నుండి అయితే ఇంకా అలా సంగం సంగమం దాటి ముందుకు వెళ్తే మనము యమునా ఘాట్కి వెళ్తాం. సో అక్కడైతే యమునా నదిలో నేను ఈరోజు స్నానం చేయబోతున్నాను. సో మీరు చూస్తున్నారు కదా ఎంత ఆహ్లాదంగా ఉందో.
ఇది వచ్చేసి సెక్యూరిటీ గార్డ్ అండి. సో సెక్యూరిటీ గార్డ్స్ దాటి మనం కొంచెం ముందుకెళ్తే కనుక ఇంకా ఇక్కడ సంగమం అనేది మొదలవుతుంది. అంటే ఎక్కడైతే యమునా నది, గంగా నది, అంతర్వాహిని సరస్వతి నది, trivenisangam ఇక్కడ జరుగుతుంటుంది. సో మీరు నాకు లెఫ్ట్ సైడ్లో చూడొచ్చు, అక్కడ ఎదురుగా కనిపిస్తున్న ఘాట్ అంతా కూడా సంగమం ఘాట్. సో అక్కడనే నిన్న రాత్రి మేము స్నానం చేయడం జరిగింది. సో ఈ అది దాటుకొని ఇంకా ముందుకెళ్తే కనుక మనం యమునా నది తీరాన్ని చేరుకుంటాము. అక్కడ కూడా ఒక స్నానం చేయొచ్చు. సో ఇదంతా కూడా చాలా ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, నా చుట్టుపక్కల అన్ని కూడా పడవలు ఉన్నాయి. ఇంక ఇంకొక విశేషం ఏంటంటే ఆ బర్డ్స్ కనిపిస్తున్నాయి కదా వెనకాల, పక్షులు ఏవైతే గాల్లో ఎగురుతున్నాయో ఈ పక్షులన్నీ కూడా సైబేరియన్ పక్షులు అండి. ఇవి వలస పక్షులు. సో ఇవి సైబేరియా నుండి ఈ సీజన్లోనే ఇక్కడికి వస్తాయి. వచ్చి అదేంటో కానీ ఇంకా దైవ సంకల్పం తెలియదు కానీ ఈ బర్డ్స్ అక్కడంత దూరం నుండి గంగా నది మాత్రమే వచ్చేసి ఇక్కడ సంగమంలో ఫుడ్ కోసం అయితే వస్తాయి. ఇక్కడ మనం ఏదన్నా వాటికి ఫుడ్ పెడితే అవి హ్యాపీగా తినేసి వెళ్ళిపోతుంటాయి. సో నేను కూడా నాకు తోచిన కొంచెం దానాన్ని అయితే వేసాను వాటికి. సో వెనకాల చూడ చాలా బర్డ్స్ ఎక్కడి నుండి వస్తాయి, ఎర్లీ మార్నింగ్ వచ్చాయి అవన్నీ. మొత్తం నది నిండా కూడా అవే బర్డ్స్ నిండిపోయి ఉన్నాయి. సో వాటిని చూస్తూ అలా నడవలో పడవలో వెళ్తూ నదిని చూస్తూ ప్రవాహాన్ని చూస్తూ చక్కని సన్ రైజ్లో చాలా బాగుంది. సో ఆ దూరాన్ని అయితే చూస్తున్నారు కదా, ఇదంతా కూడా సంగమం ఘాట్. సో ఇక్కడైతే చాలా మంది స్నానాలు చేయడానికి పొద్దున్నే బయలుదేరారు. చూడండి ఎంతమంది ఉన్నారు అక్కడ, మనకు ఎదురుగా కనిపిస్తుంది చాలా మంది. అసలు మొత్తం నిండిపోయింది ఘాట్ అంతా కూడా. అక్కడ నుండి వాళ్ళు స్నానాలు చేస్తూ వస్తున్నారు. ఈ పవిత్రమైన ఈ సంగమం ఘాట్ దగ్గర స్నానం చేసినాక చాలా మంది అయితే ఇంకా వాళ్ళు కొంతమంది టెంపుల్స్కి వెళ్తారు, ఇంకా సరస్వతి ఘాట్కి రావడం జరిగితే జరుగుతుంది. సో నేను నేను రాత్రి సంగమం దగ్గర స్నానం చేశాను కాబట్టి ఇంకా నేను ఈరోజు సరస్వతి ఘాట్కి అయితే వెళ్తున్నాను. సో ఇక్కడ నుంచి చూడండి ఎంత పరవలు దొక్కుతుందో యమునా నది. ఇదంతా కూడా యమునా నది. సో ఇప్పుడు మేము యమునా నది ఘాట్ దగ్గరికి అయితే వచ్చాం. చూడండి పడవలు ముందు బయలుదేరిన పడవలన్నీ కూడా వచ్చి అక్కడ ఆగిపోయాయి. సో నేను ఘాట్లో అయితే స్నానం చేయడం జరిగింది. చూడండి తొలి సంధ్యా వందనం అంటారు కదా, అది చేస్తున్నాను.
ఇంకా నాకు చాలా చాలా ఒక రకమైన వైబ్రేషన్ అండి. ఆ వాటర్లో ఏం పవర్ ఉందో, మ్యాజిక్ ఉందో తెలియదు కానీ ఆ వాటర్లో మునకలేసినంతసేపు ఆ హోల్ పవిత్ర నదిలో ఒక రకమైన భావోద్వేగానికి కానీ భక్తి పారవశ్యానికి కానీ మనం లోనవుతాం. చాలా చక్కగా అనిపించింది. ఇంకా ఇంకా చాలాసేపు నేనైతే ఉన్నాను వాటర్లో. ఇంకా ఆ తర్వాత కూడా నేను పూజ చేయడం జరిగింది. సో అక్కడ నుండి సరస్వతి ఘాట్లో నా పవిత్ర స్నానం చేసి సంధ్యావందనం అంతా సమర్పించుకొని అక్కడ నది పూజ కూడా చేసుకున్నాను. సో అవన్నీ చేసుకున్నాక ఇక మళ్ళీ తిరుగు ప్రయాణం అదే బోట్లో మళ్ళీ వెనక్కి వెళ్ళడం జరుగుతుంది. దాదాపు గంట సేపు ఉంటుందంటే పో పోవడము రావడము గంట సేపు పడవ ప్రయాణం. సో మీరు చూడొచ్చు, ఇక్కడ అన్ని కూడా బ్యారికేడ్స్ వేశారు కదా, దీనికి అవతలంతా కూడా సంగమం ఉంటుంది. సో అక్కడ అందరూ కూడా స్నానాలు చేస్తారు. సో ఈ బర్డ్స్ మీరు మనకు కనిపిస్తున్న బర్డ్స్ కూడా సైబీరియన్ బర్డ్స్ ఇంతకుముందు చెప్పినట్టు. సో ఈ బర్డ్స్ అయితే ఎక్కడ నుండో సైబీరియన్ నుండి వచ్చి కేవలం ఈ సీజన్లోనే ఉంటాయంట, తర్వాత మాత్రం వెళ్ళిపోతాయి. సో మీరు దూరాన చూస్తున్న ఘాట్లో కూడా చాలామంది స్నానాలు అయితే చేస్తున్నారు. సో ఇదంతా కూడా ఒక అంటే ప్లాన్డ్ ఏం లేదండి, ఆర్గనైజ్డ్ ఏం లేదు. ఎవరికి వాళ్ళు భక్తితో భక్తితోనే ఇంత దూరం వచ్చి ఎవరికి వాళ్ళు తమకు తోచిన సదుపాయాలలోనే వాళ్ళు ఈ స్నానాలు అయితే చేస్తున్నారు. ఇంత కో ఇన్ని కోట్ల మందిని అసలు వాళ్ళు గవర్నమెంట్ ఆర్గనైజ్ చేయడం కానీ వాళ్ళకి సదుపాయాలు కల్పించడం కానీ అసలు నిజంగా హ్యాట్స్ ఆఫ్ అండి. ఈ యూపీ గవర్నమెంట్ ఏదైతే ఈ మహాకుంభం నిర్వహించిందో వాళ్ళందరికీ కూడా హ్యాట్స్ ఆఫ్ రియల్గా. మీరు దూరాన్ని చూస్తున్నారు కదా, అదే ఫోర్ట్, అది అక్బర్ ఫోర్ట్ నేను మీకు చెప్పాను కదా ఆ ఫోర్ట్. సో ఇక్కడ కూడా చూడొచ్చు పడవలు, చాలా పడవలు, అసలు లెక్కలేని పడవలు అండి. పడవలు నిండా జనాలు, జనాలు అందరూ ఘాటుకు వెళ్తున్నారు. కేవలం ఒకటే వాళ్ళ సంకల్పం, నదిలో స్నానం చేయడం. సో చాలా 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 ఆహ్లాదంగా ఉంది, ప్రశాంతంగా ఉంది. ఇంత చక్కటి వాతావరణంలో నేను వెళ్ళి అక్కడ స్నానం చేయడం నాకు చాలా బాగా అనిపించింది. ఇలా ఈ తెప్ప పడవలో వెళ్తూ ఆ పక్షులను అలా చూస్తూ అసలు వర్ణనాతీతం అండి ఇవన్నీ కూడా.
चलाने वाला नहीं मिल रहा ना, अभी दिखाया था, पास में आया था उन्होंने। कहाँ मिलेगा भाई भैया, कहाँ मिलेगा दाना डालने के लिए?
ఈ ఎదురుగా ఈ ఫోర్ట్ అయితే ఏదైతే ఉందో ఇది అక్బర్ కట్టించాడండి ఫోర్ట్. సో ఆ ఫోర్ట్లో ఒకప్పుడైతే ఆ ఫోర్ట్ అంతా అక్బర్ని పరిపాలించాడు. సో ఇప్పుడు ఆ ఫోర్ట్ అంతా కూడా ఆర్మీ కంట్రోల్లో ఉంది. సో వాళ్ళ సంబంధించిన మనుషులు, ఫ్యామిలీస్ అంతా కూడా ఆ ఫోర్ట్లో ఉంటారంట.
సో అది సరస్వతి ఘాట్లో ఉన్న యమునా నది తీరాన నా పవిత్ర స్నానం అయితే జరిగింది. నేను మళ్ళీ పైకి వచ్చానండి. ఇంకా పడవ దిగి అక్కడ దగ్గరలో ఉన్న టెంపుల్లో, రుద్రేశ్వరం టెంపుల్లో నేను పూజలు చేయడం అయితే జరిగింది. చాలా చక్కగా ఉంది టెంపుల్ కూడా. అంటే ఎక్కువ రష్ లేరు, బట్ మనకు లోపలికి అనుమతించి కూర్చొని అక్కడ ప్రశాంతంగా పూజ అయితే చేయడం జరిగింది. సో అభిషేకాలు అయితే చేశాను. చాలా చక్కగా అనిపించింది. అంటే మనకు మామూలుగా గుళ్ళల్లో అంత లోపలికి రానివ్వరు గర్భగుడిలోకి, బట్ ఇక్కడ మనం వెళ్ళి అక్కడ కూర్చొని శివలింగానికి అభిషేకం చేస్తూ పూజ చేస్తూ పువ్వులతో చాలా చక్కగా మనసుకి చాలా ఆహ్లాదంగా అనిపించింది. గుడి నుంచి బయటకు వచ్చినాక ఇక్కడ కొంచెం ఫ్రెష్ చెరుకు రసం అయితే చేస్తున్నారు. సో చెరుకు రసం తాగేసి ఇంకా మళ్ళీ బయలుదేరాం. ఈరోజు కొంచెం ఎండగా ఉంది. సో మళ్ళీ ఏంటంటే ఇంకా నేను నాకు మళ్ళీ బ్యాక్ వెళ్ళిపోవడం జరుగుతుంది. సో ఇక్కడ నుంచి నడుచుకుంటూ మళ్ళీ మేము సంగమం ఘాట్కి అయితే వెళ్ళాము. అక్కడ నుండి బయలుదేరడానికి రెడీ అయిపోయాను.
तो इसको आगे बताया जाता है, ये जो स्वर्ग नर्क हेवन हेल का जो कंसेप्ट है ये कुछ भी नहीं है। ये माइंड सिर्फ बनाता है आपको इस इल्यूजन में, इस संसार में फंसा के रखने के लिए। आप सोचिए,
हाँ, ये गेम है ना संसार,
ये इस नेचर का गेम है कि जो आपको
చూడండి ఇప్పుడు సమయం ఆల్మోస్ట్ ఇక్కడ పదిన్నర వస్తుంది. సో ఎలా ఉన్నారో చూడండి పబ్లిక్. సో ఇప్పుడు అంటే వస్తున్నారు, చాలామంది వస్తున్నారు మళ్ళీ కొత్తగా దర్శనాలకి, సో స్నానాలు చేయడానికి. చూడండి నా ముందర ఎట్లా ఉందో దర్శనం. ఇక్కడైతే జ జనసందోహం ఇది. సో ఎక్కడ నుండి వస్తున్నారు ఇంత పబ్లిక్, వాళ్ళందరినీ చూస్తూ నేను నడుస్తున్నాను. చాలా డస్టీగా కూడా ఉంది, ఎండ డస్టీగా ఉంది. సో కంపల్సరీ మీరు మాస్క్ అయితే పెట్టుకోవాలి. మాస్క్ పెట్టుకుంటే మీకు డస్ట్ అనేది తప్పుతుంది, లేదంటే చాలా డస్ట్ ఉంది. సో డే టైంలో, నైట్ టైంలో అలా ఎంత డస్ట్ ఏం లేదు, బట్ డే టైంలో మాత్రం చాలా డస్ట్ ఉంది అండ్ ఎండగా ఉంది. సో ఎండకు తోడు ఈ జన సందోహం చూడండి, ఈ జన ప్రవాహం ఇది ఎక్కడ నుండి వస్తున్నారంటే చాలా దూరం నుంచి ఇంతమంది జనాలు, కొన్ని వేల మంది, లక్షల మంది ఈ జనాలు. ఎప్పుడు ఇలానే ఉంటుందండి. ఎప్పుడు నేను చూసినంత వరకు అయితే రాత్రి పగలు అనకుండా మొత్తం ఇదే జనాలు, ఏ ఏ కార్నర్లో చూసినా వస్తూనే ఉంటారు. ముఖ్యంగా సంగమం గారి దగ్గర అయితే చాలా జనాలు, అసలు మనకి తెలియదు ఇంతమంది ఉన్నారా అని. నాకు తెలిసి దాదాపు ఒక డేలో ఒక కోటి మంది దాకా కూడా వచ్చి ఉంటారు. సో అంత జన సందోహం. ఇంకా చివరిగా నేనైతే ఎయిర్పోర్ట్ చేరుకున్నాను. సో ఇక్కడ నుండి ఫ్లైట్ తీసుకొని ఇంకా నేను బ్యాక్ టు my home. ఇది నా ప్రయాణం ప్రయాగరాజ్ నుంచి ఢిల్లీ, ఢిల్లీ నుండి లండన్కి. సో చాలా చక్కగా అయిందండి ప్రయాణం. చిన్న ప్రయాణమైనా కానీ అన్ని కవర్ చేశాను. చాలా హ్యాపీగా ఉంది. భక్తితో నిండిన మనసుతో మళ్ళీ బ్యాక్ టు నా నార్మల్ లైఫ్కి, లండన్కి. Keep watching My Nine Movies. Signing off Vamshi. Hara Hara Mahadeva. జై kumbhmela, జై హింద్.